Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ అక్షయ సిల్క్ శారీస్లో ఉన్నాము ధర్మవరంలో. ఇక్కడ వచ్చేసరికి ఎక్సలెంట్ కలెక్షన్స్ ప్రెసెంట్ అయితే మీకు చూపిస్తాను. నిజంగా చూసారంటే ఫిదా అవుతారు, అంత బాగున్నాయి అనమాట. మంచి మంచి డిజైన్స్ అయితే ప్రెసెంట్ ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్లో మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్స్పోర్ట్ అయితే చేస్తారనమాట. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. లేట్ చేయకుండా మరి కలెక్షన్స్ అయితే చూద్దాము. అంతకంటే ముందు దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch. Akshaya silk శారీస్లో ఎక్సలెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చు. ఓపెన్ చేసి చూపినా స్టార్టింగ్ నుంచి.
నమస్తే అండి, Akshaya silk sarees Dharmavaram sir. మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్. మీకు ఏమైనా శారీస్ కావాలంటే హోల్సేల్గా సప్లై చేస్తాం ఎవరికైనా. రిటైల్గా కూడా ఎవరైనా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ ఉంది కాబట్టి మీరు ఎక్కడో వెళ్ళి షాపింగ్ మాల్స్ వెళ్ళి హై రేట్ పర్చేజ్ చేయాల్సిన పని లేదు. అన్ని రకాల వెరైటీ శారీస్ మన దగ్గర ఉంటాయండి. స్టార్టింగ్ మనకు అంటే 1500 నుంచి స్టార్ట్ అవుతాయి శారీస్. చూడండి, మోడల్స్కి కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను, పళ్ళు ఎలా ఉంటుందని. మీకు ఏదైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేస్తే గిన మీకు దాంట్లో ఉన్న కలర్స్, ఫొటోస్, వీడియోస్ కావాలన్నా పంపిస్తామండి. వీడియోలో చూస్తున్న చీరలు ఏమైనా నచ్చినవి ఉంటే కాల్ చేయండి, మేము హోల్సేల్ ప్రైస్ కూడా ఇస్తామండి.
ప్రతిదీ ఇక్కడ నుంచే షాపింగ్ మాల్స్కి, షాప్స్కి వెళ్తుంటాయి అనమాట. వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్, హోల్సేలర్స్. వీళ్ళ నుంచి అక్కడికి వెళ్తాయి. అక్కడికి వెళ్తే మీకు హై ప్రైస్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర తీసుకుంటే మీకే బెనిఫిట్ అనమాట. బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
చూడండి సార్, ఇవి 1500లో వస్తుంది. ఇది 1 గ్రామ్ గోల్డ్ శారీస్ అంటారు, యూట్యూబ్లో మీరు చూస్తూ ఉంటారు. సెమీ పట్టులో వస్తుంది. గిఫ్ట్ పర్పస్ కోసం కూడా చాలా బాగుంటాయి. మన దగ్గర అంటే 15 to 20 colours వస్తాయండి.
అసలు ఎక్సలెంట్ ఉంది sari,
దీంట్లో పళ్ళు ఎలా ఉంటుందో మీరు చూడండి. జరీ వచ్చేసి చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ వస్తుంది.
క్వాలిటీ కానీ డిజైన్ కానీ
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, ఇలా ఉంటుంది.
ప్లెయిన్.
కొన్నిటికి కాంట్రాస్ట్ కూడా వస్తుందండి. మీకు కొన్ని చీరలకి ఈ డిజైన్లో కాంట్రాస్ట్ కావాలన్నా వస్తుంది. ఇప్పుడు కొత్త డిజైన్ చూడండి, 1500 రూపాయలు మాత్రమే ఇది
జస్ట్ 1500కే ఇంత మంచి శారీ ఇస్తున్నారు. స్టార్టింగ్ ప్రైస్ అండి ఇది.
స్టార్టింగ్. ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి మనకు.
దీంట్లోనే free shipping all over India.
అవును సార్. వీటిలో కలర్స్ కావాలంటే చూడండి, ఇట్లా పింక్ కలర్ వస్తుంది 1 గ్రామ్ గోల్డ్ శారీ.
Gram gold sari,
ఏ కలర్ ఇది? డార్క్ కలర్లో ఇది ఆల్మాండ్ జరీతో తయారవుతుందండి. జరీ చాలా బాగుంటుందండి. ఇది latest zari
best saris ఇస్తున్నారు చూడండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
చూడండి. దీనికి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుందండి. ఇంతకుముందు చూసిన శారీ సెల్ఫ్ వచ్చింది, దీనికి కాంట్రాస్ట్లో రెడ్ కలర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఇలా రెడ్ కలర్ వస్తుంది.
ఇదే ఇంకా 3000 అట్లా చెప్తారు, మనకి ఇక్కడ 1500కే ఇస్తున్నారు.
1500 రూపాయలకి చాలా తక్కువ అండి రేటు. మినిమం 15 to 20 colours వస్తాయండి. డిజైన్స్ సేమ్ డిజైన్లో ఇవ్వమన్నా కూడా ఇచ్చేస్తామండి. ఈ డిజైన్ ఏదైనా నచ్చింది అనుకోండి, ఈ డిజైన్లో మీకు 10 కలర్స్ ఇవ్వమన్నా ఇస్తాం.
ఓహో, same colour same design,
same design, ఆ కలర్ చార్ట్ వస్తుంది. సేమ్ శారీస్ కావాలన్నా కూడా ఏదన్నా ఇవ్వాలన్నా కూడా ఇస్తామండి. ఇది చూడండి, కొత్త డిజైన్ మార్కెట్లో ఇంకా కొత్తగా వస్తూ ఉంది. క్రాస్ డిజైన్స్లో చాలా బాగుంటుందండి.
చాలా బాగుంది. వెడ్డింగ్ కలెక్షన్ టైప్లో ఉంది.
మీకు ఇదే శారీ ప్యూర్లో తీసుకోవాలంటే 10,000 పైన అవుతుంది మేడం. ఇది మీకు 1500 రూపాయలు మాత్రమే.
పళ్ళు చాలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ చూసే కొద్దీ ఇటువంటి మంచి మంచివి అయితే మనకు అక్షయ సిల్క్ శారీస్లో ఉన్నాయి. తొగట స్ట్రీట్ అండి, ధర్మవరంలో, సత్యసాయి జిల్లా, ఆంధ్రప్రదేశ్ స్టేట్.
నెక్స్ట్ కలెక్షన్ వెళ్దామండి. ఇది వేరే మోడల్. ఇది చెక్స్ విత్ కళాంజలి టైప్ వస్తుంది సార్. మీనా వర్క్ కూడా ఉంటుంది. మీకు 1700 రూపాయలు మాత్రమే అండి. 10 కలర్స్ వస్తాయి. కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ వస్తుంది.
అసలు డిజైన్ కూడా చూడండి ఎంత బాగుంది.
1700 రూపాయలకి చూడండి మేడం, ఎంత గ్రాండ్ లుక్ ఉంటుంది.
1700 రూపీస్
కాంట్రాస్ట్ పళ్ళు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. శారీ ఎండ్ దాకా డిజైన్ ఉంటుంది. ఇది లాస్ట్ ఎండింగ్ మేడం, ఎండ్ దాకా డిజైన్ ఉంటుంది.
డిజైన్ వస్తుంది. చూస్తున్నారు కదా, మంచి మంచివి అయితే ఉన్నాయి శారీస్.
మీకు వీడియోలో చూస్తున్నట్టునే సేమ్గా ఉంటుంది మేడం. మీరు వీడియోలో చూసే శారీ బయట కొన్న తర్వాత వేరు ఉంటుంది, అట్లా ఏముండదు.
సేమ్
న్యాచురల్ ఇది, అంటే పట్టు శారీస్ కాబట్టి సేమ్ కలర్లోనే మీకు కనిపిస్తుంది. కలర్ డిఫరెన్స్ అనేది ఉండదు.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, ఫ్యాబ్రిక్ స్మూత్ ఉంది,
వీటిలో కూడా మనకు 10 కలర్స్ వస్తాయండి.
బెస్ట్ కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది కూడా అంటే మనకు ఫ్యాన్సీ పట్టులోనే ఇది టిష్యూలో రెడీ అవుతుందండి. ఇది మనకు చాలా అంటే లైట్ వెయిట్ వస్తుంది శారీ. మీకు 2000 రూపాయలు మాత్రమే అండి. చూడండి,
2000. డిజైన్ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఇస్తున్నారు.
ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది.
చాలా వెరైటీగా ఉందన్న పళ్ళు.
ఎస్ సార్, చాలా బాగుంది. ఇది శారీ ఫ్యాబ్రిక్ కూడా సార్ మీకు డిఫరెంట్ ఫ్యాబ్రిక్ సార్. పూర్తిగా లైట్ వెయిట్ వస్తుంది. మీకు వెనకాల పోగులు తట్టుకునేది అట్లా ఏమి ఉండదు. మొత్తం వీవింగ్లోనే కలిసిపోద్ది. సేమ్ బ్రైడల్ శారీ టైప్లోనే ఎగ్జాక్ట్గా ఉంటుంది మేడం.
అవును, చూసేకి చాలా బాగుంది. ప్రతి దాంట్లో కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, రెండు అయితే ఉన్నాయి.
నెక్స్ట్ మనము ఇప్పుడు ఏదైనా పెళ్ళిళ్ళకి తలంబ్రాల చీరలు కావాలన్నా కూడా ఈ టైప్లో కూడా వైట్ రెడ్, వైట్ గ్రీను, దీంట్లో కావాలన్నా మన కలర్స్ కూడా ఉంటాయండి. ఇవి 2600 రూపాయలు మాత్రమే. మీకు అన్ని కలర్స్ వస్తాయి. Lavender colour, red colour, green colour, chocolate colour డిఫరెంట్గా ఉంటుంది. ఎవరైనా కావాలన్నా కూడా తలంబ్రాల చీరకి ఈ టైప్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. 2500 రూపాయలు మాత్రమే. పళ్ళు ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి అండి. ఇది లావెండర్కి గ్రీన్ అండి.
దాంట్లోనే కలర్స్
లావెండర్ రెడ్ కూడా ఉంది. అది ట్రెండీ డిజైన్, అది కూడా చూపిస్తానండి. కొత్త కాంబినేషన్. గ్రీన్ కలర్ మామూలుగా పళ్ళు రేరుగా వస్తుంది చూడండి మేడం. మామూలు పింక్ కలర్ కానీ ఇలాంటివే ఎక్కువ శారీస్ ఉంటాయి. ఇలా డార్క్ గ్రీన్లో వస్తుంది.
ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. కాంబినేషన్ అయితే నెక్స్ట్ లెవెల్. ఎన్ని ఉంటాయన్న మోడల్స్ మన దగ్గర?
ఇది మోడల్స్ చాలా ఉన్నాయి సార్ మనకు. 15 ఒక ఈ డిజైన్లో 15 మోడల్స్ వస్తాయి. డిజైన్స్ మారుతుంటాయి, 15 డిజైన్స్ వస్తాయి. ఏదైనా అంటే డిజైన్ కావాలంటే దాంట్లో కలర్స్ ఇస్తాం. రెగ్యులర్గా అప్డేషన్ అవుతూ ఉంటుంది సార్. అంటే మార్కెట్లో ఏది కొత్తది వస్తుందో ఆ కొత్త దానికి వెళ్తూ ఉంటాం.
ఆహా, అవి మన దగ్గర అవైలబుల్.
అవును సార్. ఇప్పుడు మీరు చూస్తున్నవన్నీ ఇప్పుడు లేటెస్ట్ అప్డేషన్స్.
అసలు ఎంత గ్రాండ్గా ఉంది, చాలా ఉంది సాఫ్ట్.
ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉండి చాలా బాగుంటుంది. దీంట్లో ఎల్లో కలర్ కావాలన్నా కూడా వచ్చేస్తుంది సార్ మనకు. అంటే ఎల్లో
అంటే ఎక్కువ ఒకవేళ తీసుకుంటే ఇంకా
తీసుకుంటే మాకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కాల్ చేయండి సార్, మీకు అంటే బెస్ట్ ప్రైస్ ఇస్తాం, హోల్సేల్ ప్రైస్ ఇస్తాం.
అంటే హోల్సేల్గా తీసుకునే వాళ్ళు మీరు అమ్ముకుంటారు కదా వాళ్ళకండి ఇది.
ఇది నెక్స్ట్ 3000 రూపీస్లో వస్తుంది. పూర్తిగా అంటే టిష్యూలోనే వచ్చేస్తుంది అండి, కాంట్రాస్ట్లో వస్తుంది, లైట్ వెయిట్గా ఉంటుంది.
Full plain.
ఇది ఇప్పుడు జ్యోతికా శారీస్ అని కూడా అంటారు సార్. నీతు అంబానీ వాళ్ళు ఏదో ఫంక్షన్లో జ్యోతికా మేడం కట్టుకున్నారు.
ఆహా, అవునులేండి.
ఇదే టిష్యూ అంటే సెలబ్రిటీ శారీస్ అంటాము.
ఓహో,
చూడండి సార్, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది సార్. అంటే ఇది ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, సూరత్ ఐటమ్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది, పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
స్మూత్గా ఉంది. అలానే ప్లెయిన్. ఆహా, దీంట్లో కూడా కలర్స్ వస్తాయి.
దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి సార్. మనకు కావాలంటే 2-3 కలర్స్ చూపిస్తున్నాను. నెంబర్కి కాల్ చేసి ఏ కలర్ కావాలన్నా వస్తుంది. వీటిలో గోల్డ్ కలర్ ఎక్కువ ట్రెండింగ్ సార్. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళకి గోల్డ్ కలర్ బాగా నడుస్తాం మనం. అంటే చూడండి, కొత్త కొత్త డిజైన్స్ మోడల్స్ ఉన్నాయి సార్, అన్నీ చూపెట్టడానికి కుదరదు. ఇది లావెండర్ అంచులో వస్తుంది, డార్క్ గ్రీన్కి లావెండర్ కలర్ అండి. ఇది పళ్ళు, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇది అంటే 4 కొమ్మల చీర అంటాము.
ఓకే.
4x1 4 కొమ్మల చీర, 5 కొమ్ముల చీర డిఫరెన్స్ వస్తాయండి. వీటిలో మీకు ఏది దాంట్లో కూడా దీంట్లో మీకు కలర్స్ ఇమ్మన్నా ఇస్తాం. ఇప్పుడు అన్ని ఇవన్నీ మనకి ఇన్స్టా పేజ్ కూడా ఉంది సార్. ఇన్స్టా పేజ్ ఎవరైనా కావాలంటే akshaya.silk చూడండి, దాంట్లో మనకు లేటెస్ట్ మోడల్స్ ఉంటాయి, విత్ ప్రైస్తో ఉంటాయి. ఇది రెయిన్బో డిజైన్ అంటాము. ఇది ఇప్పుడు చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, ట్రెండీ డిజైన్ అండి. 3000 రూపాయలకి మాత్రమే అండి శారీ.
అసలు డిజైన్సే వెరైటీగా ఉన్నాయి, చాలా డిజైన్.
వెరైటీ డిజైన్ సార్. మీకు లోపల అంతా వీవింగ్లోనే ఇదంతా కలిసిపోద్దండి, ఎక్కడ పోగులు ఇలా బయటకు వచ్చేది అట్లా ఏముండదు సార్. ఇది పళ్ళు, ఇది అంటే ట్రెండీ అంచు అండి. ఇది ఇప్పుడు బాగా నడుస్తూ ఉంది మార్కెట్లో.
డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ప్రైస్ అయితే అంటే
డిఫరెన్స్ వస్తాయండి. ఏమైనా కొన్ని వాటికి మేము ప్రైస్ చెప్పట్లేదు, చూడండి మేడం. అంటే మీకు కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి, మీకు ప్రైస్ లిస్ట్ ఇస్తాం. ఇవన్నీ అంటే 3500 బిలోనే వచ్చేస్తాయి సార్. ఏంటంటే ఇవన్నీ లైట్ వెయిట్ వస్తాయి. శారీ వెయిట్ వస్తే గిన మీకు ప్రైస్ అనేది తగ్గుతుంది. ఇది లైట్ వెయిట్ వస్తే గిన శారీ క్వాలిటీ వస్తుంది, కంఫర్టబుల్గా ఉంటుంది, అందువల్ల కొంచెం ప్రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది.
ప్రైస్ అనేది పెరుగుతుంది.
చూడండి మేడం, ఎంత అంటే క్లాస్గా ఉంటుంది.
చాలా క్వాలిటీ ఉంది, ప్రీమియం.
క్రీమ్ కలర్కి చాక్లెట్ కలర్, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ ఉండదండి. చెక్ చేసి పంపిస్తాం మీకు. ఆన్లైన్లో కొంటే ఏమైనా డ్యామేజ్ శారీ పంపిస్తారేమో అట్లా ఉంటుంది అపోహ. 1కి 2 సార్లు చెక్ చేసి పంపిస్తాము. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఏదైనా కావాల్సిన వాళ్ళు ఏదైనా ఉంటే వీడియో కాల్లో సంప్రదిస్తే కనుక మేము ఆ శారీని మొత్తం మీకు చూపిస్తామండి. దాంతోపాటు ఏ మోడల్స్ ఉన్నాయి కూడా చూపిస్తాము. ఆర్డర్లో వస్తుందండి.
మీనా వర్క్ బ్రోకెట్ వస్తుంది. 3000 ఆ రేంజ్లో వస్తాయి సార్. అంటే వైట్ జరీలో విత్ స్మాల్ బార్డర్
కొత్త కొత్త డిజైన్లు ప్రజెంట్ ఇప్పుడే వచ్చాయండి.
కూడా దీనికి అంటే బ్రోకెట్ వచ్చేస్తుంది చూడండి.
వీక్లీ వీక్లీ మారుతూనే ఉంటాయి డిజైన్స్.
మారుతూ ఉంటాయి సార్ డిజైన్స్.
తీసుకోండి, బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఒకసారి అయితే చాలా బెస్ట్ ప్రైస్కి అయితే మీకైతే ఇస్తారు. సింగిల్ శారీ కూడా ఆన్లైన్లో అయితే కొరియర్ చేస్తారు, షిప్పింగ్ కూడా ఫ్రీ.
చూడండి అండి, ఇది కూడా అంటే మల్టీ డిజైన్, రెయిన్బో డిజైన్ అంటాము, రామా గ్రీన్.
చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయన్న.
Thank you sir. అవన్నీ ఇప్పుడు కొత్తగా అన్ని ఇప్పుడు ఎట్లా సీజన్ ఉంది కదా సార్, అన్ని డిజైన్స్ అన్ని మార్పిచ్చాము, అందుకోసమే ఇది స్పెషల్ వీడియో చేస్తున్నాము.
చాలా ఎక్సలెంట్గా ఉంది.
డిజైన్స్ మార్కెట్లో మీకు తెలవాలన్నట్టు కొత్త కొత్త డిజైన్స్. 3000 రూపాయలు మాత్రమే సార్. శారీ ఎక్సలెంట్గా ఉంటుంది
జస్ట్ ప్రైస్ కూడా చెప్పారు, ఇంకా జస్ట్ 3000. చూస్తున్నారు కదా, మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మిస్ అవ్వద్దండి. బెస్ట్ ప్రైస్ కూడా ఇస్తారు. అలానే
చూడండి. ఇది ఇంకా స్పెషల్ బార్డర్ అండి, అంటే మీకు బార్డర్లో మీనా వస్తుంది, ఎడ్జ్ డిజైన్ అంటాము.
బార్డర్ చాలా బాగుంది,
చూడండి సార్, సూపర్ ఉంటుంది ఫ్లవర్స్ సార్.
బటర్ఫ్లై కూడా మధ్య మధ్యలో ఫ్లవరా? ఫ్లవర్ ఓకే.
అది కొత్తగా ఉంటుంది సార్. అంటే శారీ అంటే లుక్ అపీరెన్స్
కలర్ కూడా కొత్తగా ఉంది.
మీరు చాలా వీడియోస్ చూసింటారు, అన్ని ఏవో రెగ్యులర్ మోడల్స్ చూసింటారు.
అవును, చాలా ఎక్సలెంట్గా ఉంది.
ఈ మోడల్స్ మీకు రేర్ మేడం, అంటే కొత్తగా వస్తున్నాయి చూడండి.
అవును, అసలు చాలా బాగుంది. ఇది ప్రైస్ ఎంత వస్తుంది?
ఇది 32 అట్లా వస్తుంది సార్, 3200.
32. ఓ
కలర్ చార్ట్ వస్తుంది సార్, అంటే సింగిల్ శారీ ఏమి ఉండదు, 5 to 6 colours వస్తాయి. ఇది చూడండి సార్, సింపుల్గా ఉంటుంది, లావెండర్కి చాక్లెట్.
ఫ్యాన్సీలోనే చూసాం సార్ ఇట్లాంటివి.
అవును సార్, ఫ్యాన్సీలో వస్తాయి, కానీ ఇప్పుడు పట్టులో కూడా ఇట్లాంటివన్నీ వచ్చేస్తున్నాయి సార్. శారీ కూడా వెయిట్ లెస్లోనే వస్తుంది, మీకు బరువు అనేది 500 గ్రామ్స్, లెస్ దెన్ 500 గ్రామ్స్ వస్తుంది.
అవును,
ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ మేడం. చూడండి ఎంత సింపుల్ ఫ్లవర్ మీనా, అంటే ప్రింట్ ఉన్నట్టు ఉంటుంది సార్ డిజైన్, షైనింగ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ
చాలా బాగుంది.
చాలా అంటే కాంబినేషన్ అంచులు మేడం, అంటే రెడ్ కాకుండా అన్ని స్పెషల్గా చాక్లెట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఎక్సలెంట్ డిజైన్ సార్, అంటే కొత్తగా వస్తుంది. దీంట్లో కూడా
అసలు ఇవన్నీ చాలా కొత్తగా ఉన్నాయి సార్, అసలు చూడ్డానికి కూడా చాలా బాగుంది.
చూడండి,
కట్టుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి.
చూడండి చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్. గ్రీన్కి పికాక్ సెంటర్లో కూర్చున్నట్టు ఉంటుంది.
ఇప్పటికే ఎన్ని మోడల్స్ చూసారు మీరు?
ప్రతి దాంట్లోనూ కలర్స్ వస్తాయి సార్, అంటే కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే కన్నా దాంట్లో కలర్స్ ఇస్తాము.
కలర్స్ అయితే పెద్ద మీకు సింగిల్ శారీ చూపిస్తున్నాను. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేయండి.
అన్నీ చూడడానికి టైం లేదు కాబట్టి లెంత్ అయిపోద్ది కాబట్టి షార్ట్ వీడియోలో చూపిస్తాను.
స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ చేసేయండి.
ఈ దాంట్లోనూ చూడండి సార్, అంటే కొత్త కొత్త కాంబినేషన్స్, కలర్స్.
మోడల్స్ డిజైన్స్ ఎన్ని ఉన్నాయి చూడండి వీళ్ళ దగ్గర.
ఇవన్నీ 2000 రూపాయల శారీస్, కొన్ని 2500 డిఫరెంట్గా ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్లో వస్తాయి చూడండి. అన్నీ లైట్ వెయిట్లోనే సార్, శారీస్ అన్నీ లైట్ వెయిట్గానే వస్తాయి.
లైట్ వెయిట్, పైగా సాఫ్ట్ కూడా ఉంటాయి శారీస్.
ఏవైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ చేసి పంపండి సార్, దాంట్లో కలర్స్ ఇస్తాము. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది చూడండి సార్. హ్యాండ్లూమ్ శారీస్ కూడా ఉన్నాయండి, చూపిస్తాను మోడల్కి ఒకటి సార్.
ఇంకా
అంటే ఇది వేవ్స్ డిజైన్ అంటాం, రెయిన్బో డిజైన్, చాలా బాగుంటుంది. ఇది డార్క్ కలర్ చూడండి, చాలా అంటే ఫ్యాన్సీ మోడల్స్.
ఇవన్నీ 3000 రూపాయల రేంజ్లో వచ్చేస్తాయి మనకు,
ఆల్మోస్ట్ అన్నీ డిఫరెంట్గానే ఉన్నాయి సార్. 1000 రూపాయలు,
3000 రూపాయలు మాత్రం. ఇవే కాకుండా మనకు హ్యాండ్లూమ్స్లో కూడా చీరలు ఉంటాయి సార్. ఇట్లా అంటే ఇవన్నీ ప్రింట్ బుట్ట చీరలు అంటాము. ఇవన్నీ 2600 ఆ రేంజ్లో వస్తాయి.
2600కి హాఫ్ పట్టు
ఆ పట్టులో వస్తాయండి. లైట్ వెయిట్గా ఉంటుంది, 200 గ్రామ్స్ వస్తుంది వెయిట్. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది.
జస్ట్ 2600.
600. ఇట్లా మనకి ఇట్లా బుట్టా స్టైల్లో కావాలన్నా కూడా వస్తాయి సార్.
కలర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
కలర్స్ డిఫరెన్స్ ఉంటాయి సార్. అంటే ఇది హ్యాండ్లూమ్లో మీనా బుట్ట వస్తుంది. ఇవన్నీ అంటే 3000 ఆ రేంజ్లో వస్తాయి సార్. ఇది అంటే డిఫరెంట్ అన్ని కలర్స్ ఉంటాయండి మనకు.
ఓకే ఓకే, ఒక్కొక్కటి ఒక్కొక్క వేరియేషన్లో
ఎవరైనా కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే గిన మీకు కలర్ చార్ట్ ఇస్తామండి. ఇవన్నీ 2400 500 రేంజ్ శారీస్ ఇప్పుడు నేను చూపిస్తుంది.
చూసారంటే దగ్గరకు వచ్చి నిజంగానే ఫిదా అయిపోతారు అనమాట.
మోడల్స్ చూడండి.
ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది.
ఇది మీనా బ్రోకెట్ వస్తుంది. అంచులు కూడా రెడ్కి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. ఇది ఒక మోడల్ చూడండి సార్. విత్ అంటే 5K saris అంటాము. 5 మల్టీ కలర్స్ వస్తాయి. ఎలిఫెంట్ డిజైన్ బాగా ట్రెండింగ్ డిజైన్ సార్. అంటే ఇప్పుడు వీటిలో కూడా మనకు కలర్స్ ఉన్నాయి చూడండి.
ఆల్మోస్ట్ అన్ని ట్రెండింగ్వి అప్డేటెడ్ మోడల్స్ అనమాట అన్న చూపిస్తున్నారు. ఎక్సలెంట్గా ఉన్నాయి.
కాంబినేషన్ కానీ చాలా లైట్ ఫ్యాన్సీ కలర్స్ అండి.
5K అంటే ఏమన్నా?
అంటే 5 మల్టీ డిజైన్స్ వస్తాయి సార్ ఇక్కడ.
ఓకే, ఆహా,
5 కొమ్ముల చీర అంటాము మనకు.
మామూలు 4 కొమ్ముల చీర చూసాము, ఇది 5 కొమ్ములది.
5 కొమ్ముల చీర
5 కలర్స్ వస్తాయి.
5 కలర్స్ వస్తాయి సార్. ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా మనకు అంటే వర్క్ వస్తుంది, బ్రోకెట్ డిజైన్ వస్తుంది. చాలా బాగుంటుంది శారీ చూడ్డానికి.
డిజైన్ అసలు కొత్తగా ఉంది, చాలా బాగుంది.
ఎలిఫెంట్, పికాక్ అన్నీ మల్టీగా చాలా బాగుంటుంది సార్.
చాలా కలర్ కూడా కొత్తగా ఉంది.
అంటే శారీ కొత్తగా ఉంది. ఇది ప్యారెట్ గ్రీన్ వస్తుందండి కలర్స్.
అంటే దీంట్లో కూడా కలర్, ఇంకా దీంట్లోనే కలర్స్.
ఇట్లా లైట్ కలర్స్, ఫ్యాన్సీ కలర్స్ చాలా బాగుంటాయండి. అంటే ఈ ఫ్యాబ్రిక్, ఈ మోడల్ బాగా ట్రెండింగ్ నడుస్తూ ఉన్నాయి.
దీనిలో ఎన్ని కలర్స్ వస్తాయన్నా? ఆల్మోస్ట్ 7-8 కలర్స్.
7-8 కలర్స్ వస్తాయి సార్. ఏ దాంట్లో అంచులు ఇట్లా మారిపోతాయి. ఇప్పుడు ఇది రెడ్ ఉంది, గ్రీన్ ఉంది, వైలెట్ వస్తుంది, ఆనా ఇది అట్లా అంచులు అంటే ఇది లావెండర్ వస్తుంది. అన్నీ మళ్ళీ చాలా కలర్స్ వచ్చేస్తాయండి.
కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకసారి అయితే కాల్ చేయండి, కనిపిస్తుంది కదా వెంటనే మీకు ఆన్లైన్ ఉంది, ఆఫ్లైన్ ఉంది, అలానే హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది. అక్షయ సిల్క్ శారీస్ dharmavaramlo తొగటా స్ట్రీట్ అండి. ఒకసారి అయితే కాల్ చేయండి, ఇంకా లేట్ చేయకుండా పర్చేజ్ చేయండి. నిజంగా ఎక్సలెంట్గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. అలానే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు, all over India. Single sari కూడా పంపిస్తారు. చాలా మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఈసారి.
చూడండి సార్, మనం అంటే dharmavaramలో అక్షయ శారీస్లో పట్టు చీరలు చూస్తున్నాము.
ప్యూర్ అండి ఇవి.
ప్యూర్ పట్టు చీరలు సార్. చూడండి,
చూడండి ఎంత రిచ్ లుక్ ఉన్నాయి. ప్రైస్ నిజంగా ఆశ్చర్యపోతారు అనమాట. మంచి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇవి చూడొచ్చు మీరు. ఇది అంటే ప్యూర్ అంటే ఇంకా 100% ప్యూర్.
100% pure sir. మీకు సిల్క్ మార్క్ సర్టిఫైడ్ శారీస్.
ఓకే.
కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేస్తే కనుక మీకు అంటే దీంట్లో ఉన్న మోడల్స్ డిజైన్స్ పంపిస్తాను సార్.
ఆహా.
డిజైన్స్ ఎక్సలెంట్ సార్. అంటే green colour, red colour, maroon colour, చాలా కలర్స్ వస్తాయండి.
ఇంకా
బేబీ పింక్, ఏ కలర్ కావాలన్నా వస్తాయండి. అంటే ఇవన్నీ నాలుగు కొమ్మల చీరలు అంటాము, 4K శారీస్.
ఆహా. ఈ బార్డర్లో చూడండి నెమలి వచ్చింది, చాలా Grand meena work.
బార్డర్లో కూడా మీనా వచ్చేస్తుంది.
Bridal collections కదా సార్ ఇవి టోటల్గా.
బ్రైడల్ కలెక్షన్స్
ఇదేంటి సార్ సింగిల్గా వచ్చేసింది?
అది మీకు 2-3 ఫ్లవర్స్ వచ్చేస్తాయి సార్.
ఓహో,
అంటే ఎవరి ఒక మీటర్కి గ్యాప్లో వచ్చేస్తాయి, గ్యాప్లో వచ్చేస్తాయి.
1 మీటర్ గ్యాప్ ఉన్నది ఒక్కొక్క దానికి.
అవునండి,
చాలా డిఫరెంట్గా ఉంది. ఇటువంటివి అయితే మనకు అక్షయ సిల్క్ శారీస్లో అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా ప్యూరే, Pure silk mark certified అండి.
ప్యూర్ పట్టు sir. కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ చేయండి సార్. అంటే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు ఉన్నాయండి.
రెండు ఉంటాయి.
షోరూమ్ ఉంది కాబట్టి మీకు అంటే రీజనబుల్ ప్రైస్లో ఉంటాయి.
మీరు స్టార్టింగ్ మన దగ్గర 1500 రూపాయల నుంచి కదా సార్.
1500 నుంచి ఉన్నాయి సార్. మీకు పెళ్లి పట్టు చీరలు 20,000 రూపాయల దాకా ఉన్నాయి. అన్ని రకాల వెరైటీస్ ఉన్నాయి సార్. పట్టు చీరల్లో ఉన్న ఆల్ వెరైటీస్ శారీస్ మన దగ్గర ఉన్నాయండి.
చూడండి ఎంత డిఫరెంట్గా ఉన్నాయి.
గద్వాల్ పట్టు, సీకో పట్టు, మాంగళ్య పట్టు, వెంకటగిరి పట్టు, అన్ని రకాలు ఉన్నాయి సార్ శారీస్ మీకు కావాలంటే.
Okay sir, Gadwal. ఇది వచ్చేసి ఏం సార్?
ఇది అంటే మిక్స్ పట్టు వస్తుంది సార్. సేమ్ మీకు పట్టు ఉన్నట్టే ఉంటుంది, డిఫరెన్స్ అనేది తెలియదు అనమాట.
ఓకే,
మీరు మోసపోకండి. అంటే మీ దగ్గరకు వస్తే మీకు కరెక్ట్గా ఏదని పట్టుది, ఏది ఒరిజినల్, ఏది డూప్లికేట్ అని చూపించి మీకు ఇస్తామండి.
ఇదేం సార్? ఇది 3000 జస్ట్
ఇది 3000 రూపాయల శారీ సార్. 3000 రూపాయల శారీ సేమ్ 10,000 రూపాయల శారీ లాగానే ఉంటుందండి.
సెమీ.
సెమీ పట్టు,
ఇది వచ్చేసరికి
బ్లౌజ్ లాగా బ్రోకెట్ కూడా వస్తుంది.
5 కొమ్ముల చీర అండి.
5 కొమ్ముల చీర sir.
ఇంకా అలానే ఇది ఒకటి ఉందండి. బ్రైడల్ కలెక్షన్స్ అయితే హైలైట్గా అయితే ఉన్నాయి.
Light pink colour, lavender colour, red colour, అన్ని కలర్స్ ఉన్నాయి సార్ మీకు కావాల్సినవి.
అలానే ఇంకా మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.